పవన్ కళ్యాణ్ కేవలం సినిమా హీరో మాత్రమే కాదు, రాజకీయ నాయకుడు కూడా. కాబట్టి ఆయన చేసిన సినిమాలు ఇప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలు ఆయన మీద మాటల దాడి చేస్తుంటాయి. ఓజీ సినిమా టికెట్ రేట్లు పెరిగినప్పుడే వైసీపీ బ్యాటింగ్ మొదలుపెట్టింది. రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడం తెలియదు, కానీ తన సినిమాలకు మాత్రం వెయ్యి రూపాయల టికెట్ తీసుకుంటున్నాడు అంటూ పవన్ కళ్యాణ్ మీద మాటల దాడి చేస్తూనే ఉన్నారు. తాజాగా రోజా కూడా ఈ లిస్టులో చేరిపోయింది. పవన్ కళ్యాణ్ మీద భారీ విమర్శలతో రెచ్చిపోయింది. ప్రస్తుతం రోజా కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.
పవన్ కళ్యాణ్ కేవలం సినిమా హీరో మాత్రమే కాదు, రాజకీయ నాయకుడు కూడా. కాబట్టి ఆయన సినిమా చేసినప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలు ఆయన మీద మాటల దాడి చేస్తాయి. ఓజీ సినిమా టికెట్ రేట్లు పెరిగినప్పుడే వైసీపీ బ్యాటింగ్ మొదలుపెట్టింది. రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడం తెలియదు, కానీ తన సినిమాలకు మాత్రం వెయ్యి రూపాయల టికెట్ తెచ్చుకున్నాడు అంటూ పవన్ కళ్యాణ్ మీద మాటల దాడి చేస్తూనే ఉన్నారు. తాజాగా రోజా కూడా ఈ లిస్టులో చేరిపోయారు. పవన్ కళ్యాణ్ మీద భారీ విమర్శలతో రెచ్చిపోయింది రోజా. ప్రస్తుతం రోజా కమెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి నాయకులపై విమర్శలు ప్రతి విమర్శలు సహజం. తాజాగా ఆయన నటించిన ఓజీ సినిమా టికెట్ల ధరల పెంపు వ్యవహారం ప్రతిపక్ష పార్టీలకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రంగా మారింది. రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ తన సినిమా కోసం టికెట్ ధరలను వెయ్యి వరకు పెంచుకోవడానికి అనుమతులు తీసుకున్నారని, పేద ప్రజల కష్టాలను పక్కన పెట్టి సొంత జేబులు నింపుకోవడానికి చూస్తున్నారని వైసీపీ నేతలు ఘాటుగా విమర్శిస్తున్నారు. రైతుల గిట్టుబాటు ధరల గురించి పట్టించుకోని పవన్ తన సినిమా టికెట్ మాత్రం వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారంటూ ఎత్తిపొడుపు మాటల దాడిని ముమ్మరం చేసేశారు. టికెట్ ధరల వివాదంపై రాజకీయ దాడి మరింత పదును పెడుతూ మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నాయకురాలు ఆర్కే రోజా కూడా రంగంలోకి దిగారు. రాజకీయాల్లో, సినిమాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న రోజా పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ విమర్శలు చేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో అవి వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్కు సామాన్యుల కష్టాలు కనిపించడం లేదు. ఆయన దృష్టంతా వెయ్యి రూపాయల టికెట్టు, ఓజీ సినిమాపైనే ఉంది. గతంలో రైతుల గురించి, నిరుద్యోగుల గురించి మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యాక వాటిని గాలికి వదిలేసి సినిమాపై దృష్టి సారించారంటూ రోజా మండిపడింది. ప్రజా సమస్యల కంటే వ్యక్తిగత సినిమాలే ఆయనకు ముఖ్యమని మరోసారి పవన్ రుజువు చేశాడంటూ రోజా పంచులు విసిరింది. పవన్ కళ్యాణ్ సినిమా టికెట్ల పెంపును దోపిడీగా చెప్పుకొచ్చింది రోజా. ఒకవైపు రైతులకు గిట్టుబాటు ధరలు లేక అల్లాడుతుంటే కనీసం ఆ సమస్యల గురించి మాట్లాడేందుకు కూడా సమయం లేని పవన్ తన సినిమా పబ్లిసిటీ కోసం మాత్రం పరుగులు పెడుతున్నారని ఎద్దేవా చేసింది రోజా. పవన్ కళ్యాణ్ కేవలం ప్యాకేజ్ స్టార్ మాత్రమే కాదు, ఇప్పుడు టికెట్ రేట్ స్టార్ అన్నట్టు పంచులు వేసింది రోజా. ఈ విమర్శలపై జనసేన వర్గం నుంచి కూడా అంతే స్థాయిలో కౌంటర్స్ వేస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా అనేక సినిమాలకు టికెట్ ధరలు పెంచడానికి అనుమతిచ్చిందని, పవన్ కళ్యాణ్ సినిమా విషయంలోనే ఈ రకమైన రాజకీయం చేయడం కక్ష సాధింపు చర్యగా జనసైనికులు తిప్పికొడుతున్నారు. ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించడానికి వైసీపీ నేతలు ఇలాంటి చౌకబారు విమర్శలకు దిగుతున్నారని జనసేన నాయకులు ధీటుగా సమాధానం చెప్పేశారు. మొత్తంగా ఓజీ టికెట్ ధరల వివాదం కేవలం సినిమా విషయంగా కాదు, పక్కా రాజకీయ పంచాయతీగా మారిపోయింది.